నాకు చిన్నప్పుడు మనందరికీ నచ్చింది చిట్టి చిట్టి కథలు. సో ఆ కథల్లోంచి వచ్చిన నీతులు చాలామంది they stimulate us to grow into responsible citizens. అలాగే నాకు తెలిసిన డిఫరెన్సెస్ అంటే విదేశాలు వెళ్ళిన తర్వాత, విదేశాల నుంచి వచ్చిన తర్వాత మనం చాలా చాలా కోల్పోతున్నాం. నాకు చిన్నప్పుడు పల్లెటూరు వెళ్ళినప్పుడు అప్పుడు అప్పుడే కోత కోసిన తర్వాత గడ్డి తీసుకొచ్చి ఎలా పోగేస్తే చుట్టుపక్కల అందరూ కలిసి ఆ గడ్డిలో ఆడుకోవటం, ఆడుకున్నంతసేపు బాగానే ఉంటుంది, వచ్చిన తర్వాత దురద పుడుతూ ఉంటుంది. అది ఇంట్లో వాళ్ళు తిడుతూ ఉంటారు, చాలా గొప్పగా ఉండేవి. ఇసుకలో ఆడుకునేవాళ్ళం, జుట్టు అంతా ఇసుక పడేది. ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. సో తర్వాత అదే టైంలో ఒకప్పుడు వరి తీసుకొచ్చి మొత్తం అంతా బియ్యంలో బస్తాల్లో పోసి ఒక అందరూ సెలబ్రేట్ చేసుకున్నట్టుగా ఉండేది. వాటిని ఎక్కటము, తొక్కటము, చేయటము ఇవన్నీ బాగుండేవి. సో అదే టైంలో అంతా చివరికి వచ్చిన తర్వాత సెవెన్ ఓ క్లాక్కి వస్తే గ్రాండ్ మదర్ వాళ్ళు భోజనం అందరికీ, మాది పెద్ద ఫ్యామిలీ, భోజనాలు పెట్టి అయిపోయిన తర్వాత అందరు పడుకునేటప్పుడు కథలు చెప్పేవాళ్ళు. చిన్నప్పుడు ఎంత బాగుండే అంటే హాయిగా ప్రశాంతంగా పడుకునేవాళ్ళం. ఆ కథలు పోయినాయి. ఎంతసేపు కుదిరితే రెండు ఫోన్లు, మూడు ఫోన్లు, నాలుగు ఫోన్లు నా దగ్గర ఉన్నాయి. I'm sorry to say this, I also got so many phones. So ఈ ఫోన్లో మనకు వచ్చే information రైట్ ఇన్ఫర్మేషనా, రాంగ్ ఇన్ఫర్మేషనా, మనం ఏమన్నా మారుతున్నామా, మనం ఏమన్నా మార్చగలుగుతున్నామా అనేది చూసుకుంటే నేను ప్రతిరోజు ఒక కథ చెప్తామని చెప్పి డిసైడ్ అయ్యాను. అది ఒక మెసేజ్ వెళ్ళాలి అనే ఉద్దేశంతో క్రియేట్ చేస్తాను. ఈ ఉద్దేశం ఎంతవరకు వచ్చింది అని అంటే, నాకు కొంతమంది పేషెంట్స్ ఇబ్బంది పెట్టి వెళ్ళినప్పుడు లేకపోతే చేసినప్పుడు ఎవరికైనా వాళ్ళు ఇబ్బంది ఎందుకు పెడతారంటే అవతల వాళ్ళు కోప్పడడానికి చేస్తూ ఉంటారు. మా స్టాఫే ఒకళ్ళు ఏదో వాళ్ళకున్న ఫ్రస్ట్రేషన్ వీళ్ళ మీద చూపిస్తే వీళ్ళు కోపడుతున్నప్పుడు చెప్పేవాడిని, కోపం అనేది ఒక మంట లాంటిది, దగ్గరగా వెళ్తే వేడిగా ఉంటుంది, దూరంగా వెళ్తే చలి కాసుకోవచ్చు. సో అలా కూడా ఒక స్టోరీ రాస్తూ rich man's bikini poor man's gochi అని చెప్పి సమాజానికి నైతికంగా ఒక పుస్తకం ఒకటి తయారు చేశాను. సో దీంట్లో నా పర్సనల్ ఎక్స్పీరియన్సెస్, ప్రపంచానికి నేను ఇవ్వాల్సిన మెసేజ్ ఒక రకంగా చేస్తున్నాను. సో ఇప్పుడు మా రిసెప్షనిస్ట్ ఇక్కడ ఉన్నది. సో ఈమె ఒకటి చెప్పింది అనమాట, వాళ్ళ పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చి ఇవాళ కథ ఏంటి అని అడుగుతున్నారంట. అలాంటిది నలభై ఇరవై ముప్పై ఏళ్ళ కిందట నేను మా చిన్నప్పుడు చూసినవి again those things has come. అప్పుడు ఏంటంటే మనకు చిన్న చిన్న పుస్తకాలు దొరికాయి అనమాట. ఇది మన సో సేమ్ థింగ్ దీంట్లో చూపించాలి అని అంటే అప్పుడు మనకి కార్టూన్ బొమ్మలు ఉంటాయి కదా, అదే రకంగా క్రియేట్ చేశాను ఈ బుక్. సో కార్టూన్ బొమ్మలు మళ్ళీ ఈ మధ్యకాలంలో లేవు. So if you see this one, rich man's bikini is poor man's gochi అని చెప్పి నేను సమాజానికి ఇవ్వాల్సిన వాల్యూస్ గురించి ఒక బుక్ రాశాను అనమాట. సో ఆమె ప్రాస్పెక్ట్లో అప్పుడు నీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏం చేస్తారమ్మా?
ఆహ్, ముందు ఈ స్టోరీస్ చెప్పకన్నా ముందు అయితే సార్ నాకు ఎప్పుడు నేను వెళ్ళంగానే బ్యాగ్‌లో నుంచి ఫస్ట్ ఫోన్ తీసుకొని ఫోన్ గేమ్ స్టార్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు తర్వాత మీరు స్టోరీస్ చెప్పడం స్టార్ట్ చేసిన నుంచి, వాట్సాప్ చేయడం స్టార్ట్ చేసిన నుంచి నేను వెళ్ళంగానే మమ్మీ ఈరోజు మీ సార్ ఏం స్టోరీ రాసారు? నేను ఒక్కసారి చూస్తాను, చదివి వినిపించు అని చెప్పేసి ఇప్పుడు ఈ స్టోరీస్.
ఇప్పుడు వాళ్ళ వాళ్ళకి తెలుగు చదువుతారా?
ఆ! తెలుగు చదువుతారు సార్.
ఎంత ఏజ్ మీ పిల్లలది?
ఆహ్, బాబు ఫోర్టీన్, పాప సెవెన్.
పాప seven, okay, seven and fourteen.
హ్మ్.
Okay, వాళ్ళకి అంటే ఆ స్టోరీస్ ఎందుకు వాళ్ళకి నచ్చినాయి ఆ వయసులో?
ఒకటి మా బాబుకి చాలా ఆకర్షణగా నచ్చిందేంటంటే టైమ్ స్టోరీ. మీరు ఒకటి రాసారు చూడండి సార్, అది ఇందులో ఉంటుంది.
ఇవి
జస్ట్ ఏంటంటే టైంకి ఏదైనా వర్క్ చేయాలి.
ఓకే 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 చాలా మంది నన్ను క్వశ్చన్ అడుగుతూ ఉంటారు, ఇంత బిజీ షెడ్యూల్లో కథలు రాస్తున్నారు ఏంటి అని అడుగుతుంటారు.
హ్మ్.
టైంని మనం ఎంత ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి ప్రొయాక్టివ్గా అనేది దాని గురించి ఒకటి రాసాను. అదే అదే అనేది.
అదే సార్.
ఓకే ఓకే అంటే అందరికి ఉండేది ఇరవై నాలుగు గంటలే, నాకుండేది మాత్రం కొన్ని వేల నిమిషాలు సెకండ్లు. సో అది నా డిఫరెన్స్. అందరికి ఉండేది గంటల్లో ఉంటే దేవుడు నాకు మాత్రం కొన్ని వేల సెకండ్లు ఇచ్చాడు. అదేందో మరి నాకు తెలియదు. సో
ఆహ్, అందులో వే ఆఫ్ ఏంటంటే ఇంకా చిన్న చిన్న ఆహ్, స్టోరీస్‌లో మీరు అప్పటి నుంచి పిక్చర్స్ పెట్టారు కాబట్టి ఒకటేంటంటే ఆ ఎగ్ గురించి చెప్పిన స్టోరీ గాని, ఆహ్, కోడిగుడ్ల స్టోరీ గాని, ఇంకా చిన్నగా చివరగా చిన్న చిన్న స్టోరీస్ ఉన్నా గాని వాళ్ళు అప్పటికి గ్రాబ్ చేసుకున్నారు వాళ్ళు.
కోడిగుడ్ల స్టోరీ, ఓకే
ఏంటంటే ఆ స్టోరీలో మీనింగ్ ఏంటి అని అడిగేవాళ్ళు.
చేసుకున్నాను స్టోరీ మీనింగ్. Okay fine.
హ్మ్.
ఇంకొకటి, నువ్వు దీన్ని ఒక పేషెంట్ నాకు ఇది ఇవ్వడం జరిగింది. సో ఈమె ఎప్పుడో ఎమోషనల్ అయిపోయి నేను దీని గురించి రెండు మూడు కథలు రాశాను అనమాట. సో నువ్వు ఎందుకు ఒకసారి బై యాక్సిడెంట్ పగిలిపోయింది కదా, అది పగిలిపోయినప్పుడు నీకు ఎందుకని రీప్లేస్ చేయాలనుకున్నావు చెప్పకుండా?
పగిలిపోయింది సార్ నా చేతిలో. అది ఎందుకంటే సార్ మీకు దాంతోని ఎమోషన్ చాలా ఉంది. ఆ పేషెంట్స్ తెచ్చిచ్చిన నుంచి మీరు ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నారో నేను చూస్తూనే ఉన్నాను.
ఇలాంటి చాలా మంది ఇస్తూ ఉంటారు నాకు పేషెంట్స్. ఒక చిన్న పాప, ఆరు నెలల పాప, వాళ్ళ నాన్నకి ప్రాణం పోసానని చెప్పి she gives she gave me this one. Okay, so అలాంటివి చాలా ఉంటాయి నా డెస్క్ మీద. ఇలా చూస్తూ ఉంటే వాళ్ళు పేషెంట్స్ వాళ్ళు చూపించే ప్రేమ. సో అందుకోసం నా మెడికల్ ఇది ఉంటుంది. నాకు ఈ పర్టికులర్ బొమ్మ గురించి మేజర్గా నచ్చింది ఏంటంటే దీంట్లో పైన ఉన్న వాళ్ళు ఎవరు, కింద ఉన్న వాళ్ళు ఎవరు, ఎవరిని ఎవరు లాగుతున్నారు.
హ్మ్.
సో అలాగే చూసుకుంటే ఇప్పుడు అదే జీవితం కింద కూడా అయిపోవచ్చు. అతను అటు పడుతున్నాడు, ఇతను ఇతను లాగుతున్నాడు. సో మన ఆలోచించే విధానం బట్టి ఉంటుంది అది. సో ఇతను కింద ఉన్నాడు, పైకి లాగుతున్నాడు అని అనుకుంటున్నాం, కానీ తలకిందులుగా చూస్తే అతను పడిపోయి అతన్ని వీళ్ళు లాగుతున్నారు. సో అందుకోసము it has got multi dimensional views, దాని గురించి చెప్తున్నాను. సో ఇవాళ చెప్పబోయే కథ, రోజు ప్రతిరోజు ఒక కథ చెప్దామని చెప్పి నేను రాసుకున్న వాల్యూస్ బుక్స్లో నుంచి మన పిల్లలకి ఒక మంచి ఇది ఇద్దామని చెప్పి. సో మీ పక్కన ఒక శివుడిది, శివుడి పక్కన విభూతి ఉన్నది. సో దీంట్లో నుంచి రాయడానికి కారణం ఏంటి అని అంటే, చాలామంది మనకి ఏదైనా ఉచితంగా కష్టపడకుండా ఏదైనా వస్తే దాని వాల్యూ డిఫరెంట్గా ఉంటుంది. సో ఏదో ఒకటి మనం వెళ్తూ ఉండగా ఒక వస్తువు దొరికింది, అయ్యా దొరికింది కదా సింపులే కదా అనుకుంటే అది రెండు సెకండ్ కూడా మన దగ్గర ఉండదు. సో అలాగే నువ్వు చదవకుండా వచ్చిన డిగ్రీస్ కానీ ఎందుకు ఉపయోగపడవు, దానికి ఎఫర్ట్ పెట్టి దానికి కృషి చేస్తేనే దాని యొక్క వాల్యూ ఉంటుంది. చాలామంది మా చుట్టాలే ఉంటారు, ఫ్రీ ట్రీట్మెంట్ తీసుకున్నారనుకోండి వాళ్ళకి జబ్బు తగ్గదు. సో కమర్షియల్ అనే పదాలు వాడచ్చు. సో ఏ దేనికైనా దానికి వాల్యూ అనేది ఉంటేనే దాని యొక్క వాల్యూ మనకి ఇది జరుగుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మా చుట్టాల్లోనే ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళ whatever is upbringing, so addictions అనేది కొన్ని ఉంటూ ఉంటాయి. సో ఎంతో కష్టపడి ప్రతిరోజు ఆ ఎడిక్షన్ నుంచి బయటకు తీసుకురావాలని చెప్పి ఎంతో కష్టపడుతుంటే ట్రీట్మెంట్ is free. So ఎప్పుడు వెళ్ళిపోవాలి, ఏం చేయాలి, ఏంటి, ఏదో రకంగా ఉంటుంది. అదే వ్యక్తి నాలుగు రోజుల తర్వాత ఒక సైకాట్రిక్ హాస్పిటల్లో జాయిన్ అయ్యి కొన్ని లక్షలు కట్టి వాళ్ళతో పాటు వాళ్ళు ఉండి వాళ్ళు జాబ్ మానేసి ఇవన్నీ ఉండి మళ్ళీ స్క్వేర్ వన్ జీరోకి వచ్చి మళ్ళీ నువ్వు చెయ్యాలని చెప్పి రావడం. సో ఎందుకు సేమ్ నేను కూడా చెప్పొచ్చు, కానీ అక్కడ నాలుగు రోజులు ఏడు రోజులు ఉండాలని ఒక గీత గీశారు. గీత గీయడం వల్ల అక్కడే ఉండిపోతారు. సో వాళ్ళకి ఒక వాల్యూ కట్టాం కాబట్టి ఏదో దానికి కష్టపడాలి. ఇక్కడ వాల్యూ కట్టలేదు కాబట్టి ఏ రోజైనా పారిపోవచ్చు, అర్థమైందా? సో దాని నుంచి వచ్చినది మీరే దేనికైనా సరే ఏదైనా సరే ఉచితంగా మాత్రం తీసుకోవద్దు. ఎందుకు అంటే there is always a reason behind. ఏది ప్రపంచంలో ఊరికనే దొరకదు. గవర్నమెంట్ నాకు ఫ్రీగా కరెంట్ ఇవ్వదు, ఈ జీతమే ఇవ్వదు, నేనే ఇవ్వాలి. సో అంతేనా?
Yes sir. అంతే సార్.
సో దీని రెంట్ నేను కట్టాలి. సో చాలామంది ఏంటంటే అదొక కిక్ అనమాట. విదేశాల్లో ఏ ఒక్కరు ఉచితంగా ఏమి తీసుకోరు. సో దాని నుంచి వచ్చిందే ఒక చిన్న స్టోరీ చెప్తాను మీకు. ఈ మధ్యకాలంలో వచ్చింది శివ శివుడి పూజ, శివరాత్రి.
శివరాత్రి.
శివరాత్రికి శివాలయానికి వెళ్తారు, రోజంతా తినకుండా రాత్రంతా కష్టపడి ఎట్లాగ వెళ్తుంటారు. ఒక ఊర్లో ఒక శివుడి టెంపుల్ చాలా ప్రసిద్ధిగాంచింది. దాంట్లోకి వెళ్ళటానికి కనీసం మూడు రోజులు నిద్ర లేకుండా, తిండి లేకుండా చాలా ఇబ్బంది పడుతూ వెళ్తూ ఉంటారు. సో చాలా పెద్ద క్యూ ఉంటుంది, పెద్ద లైన్ ఉంటుంది, లోపలికి వెళ్ళలేకపోతున్నారు. సో వాళ్ళు వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉంటే ఆ కింద బోల్డంత శవాలతోటి ఉండిపోయిన దుమ్ము, కాళ్ళకు అంటుకుపోవటము, చిరాకు పట్టడము అన్నీ ఉంటాయన్నమాట.
హ్మ్.
సో అన్నీ ఉంటూ అన్నీ ఉంటే దాంట్లో నుంచి చిరాకు పడుకుంటూ కాళ్ళు దుమ్ము దులుపుకుంటూ ఎప్పుడా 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 అని చెప్పి మూడు రోజుల తర్వాత గుడి లోపలికి వెళ్ళిన వ్యక్తి ఆ విభూతి కనిపిస్తుంది అక్కడ. ఇక్కడ విభూతి కనిపిస్తుంది చూసారా? ఈ విభూతి తీసుకొని ఒళ్ళంతా రాసుకున్నాడు. ఇక్కడ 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 మనం చూస్తున్నాం ఈ మధ్య దాన్ని ఏమంటారు, పూజలు జరుగుతున్నాయి కదా, దాన్ని ఏమంటారు, అది వాటర్, నాలుగు వాటర్స్ వస్తుంది కదా, లేదా హండ్రెడ్ డేస్కి ఒకసారి వస్తుంది.
హ్మ్.
సైనియం.
కు కుంభమేళ.
సో కుంభమేళ కుంభమేళ అందరూ రాసుకున్నట్టు చేస్తూ ఉంటే పూజా దగ్గరికి వెళ్తారు. పూజా దగ్గరికి వెళ్ళినప్పుడు అడుగుతాడు అన్నమాట, ఏంటండి ఇదంతా ఒళ్ళంతా రాసుకున్నారు అని అంటే, కాదండి నేను దేవుని కోరుకుంటున్నాను, ఆ ప్రసిద్ధిగాంచిన ఆ బూడిద అక్కడ ఉన్నది, ఆ బూడిద రాసుకున్నాను, మొహానికి కూడా నా యొక్క ఫేట్ మారాలని మొహానికి రాసుకున్నాడు, తర్వాత నోట్లో కూడా కొద్దిగా పోసుకుంటారు అనమాట. సో ఇవన్నీ పోసుకున్న తర్వాత ఆ పూజారి చెప్తూ ఉంటాడు, is very intellectual in such way. ఎందుకు అంటే నెక్స్ట్ ఇయర్ నేను మూడు రోజులు కాకుండా ఇంత కష్టపడకుండా నేను గుడి లోపలికి ఫ్రీగా ఊరికనే వచ్చేయాలని చెప్పి దేవుని కోరుకుంటున్నాను అన్నాడు. దేవుడు కనిపించాడా అని అడిగాడు పూజారి. కనిపించాడండి, ఎదురుగుండానే ఉన్నాడు, అక్కడ చూసారంటే దేవుడు కనిపిస్తున్నాడు, ఎదురుగుండా కనిపించాడండి అని అన్నాడు. కానీ మీకు మూడు రోజుల ముందే దేవుడు కనిపించాడు నాకు చెప్పారు కదా అన్నాడు పూజారి. నిజంగానా అన్నాడు. కంగారు పడ్డాడు. అవునండి, మీ దగ్గరే ఉన్నాడు, మీతోనే ఉన్నాడు, మీ కాళ్ళ కింద ఉన్నాడు అన్నాడు. అవునా అన్నాడు. ఆయనే అక్కడే వచ్చి మీతో పాటు ఉండి మూడు రోజులుగా ప్రయాణం చేసి మీ కాళ్ళ కింద తొక్కటి స్లాట్లో ఉండి మీరు ఆయన చేదరించుకుని కాళ్ళు తుడుచుకుని కాళ్ళు కడుక్కొని అసహించుకున్నారు. గుడి బయట వెయిట్ చేస్తున్నప్పుడు అదే బూడిద ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు. ఆ బూడిదని మీరు ఇప్పుడు దేవుణ్ణి చూడగలిగారు. కానీ దేవుడు మీ దగ్గరికి వచ్చినప్పుడు ఉచితంగా మీ కాళ్ళ కింద ఉన్నప్పుడు మనం దాన్ని చూడలేకపోయాం. అప్పుడు ఈ వ్యక్తి అయ్యో ఇప్పుడు ఏం చేయాలి అని అడిగాడు. ఏమి చేయవసరం లేదు, మన ప్రతి దాంట్లోనూ ప్రతి వస్తువులోనూ ప్రతి రాయిలోనూ దేవుణ్ణి చూడండి. ఆ దేవుణ్ణి చూడటం అంటే ఏమీ లేదు, మనసుకి ప్రశాంతంగా ఉండే ఆపర్చునిటీని పెట్టుకోండి. ఒక్క గుడి చెప్పండి రాయి నుంచి రాకుండా ఉన్న గుడిని. ప్రతి దేవాలయంలోకి వెళితే ప్రతిదీ నేచర్ నుంచి వచ్చినయే ఉన్నాయి కదా.
ఒక రాయ, లేకపోతే అమ్మవారి దగ్గర ఉన్న త్రిశూలం, ఐరన్ ఓర్, సో ఆ అమ్మవారు వేసుకునే ఇది బంగారం, iron, nature, everything is come from nature. So అక్కడ పెడితేనే మనకి ఆ వాల్యూ కనిపిస్తుంది. ఇందువల్ల because you're putting an effort to go there. నువ్వు కష్టపడి అక్కడికి వెళ్ళి నీ మనసుని, ధ్యానాన్ని మొత్తం అక్కడ పెడుతున్నావు కాబట్టి you're reaching there. దీంతో ఎందుకు చెప్తున్నాను అంటే మన ఎడ్యుకేషన్ సిస్టమ్ అయినా, మనం చేస్తున్న పని, కెరియర్, నేను ఒక డాక్టర్గా ఎంత లేటుగా ఉన్నా ఇక్కడ చేస్తున్నా, నా యొక్క ధ్యాస ప్రతిదీ ఫోకస్ ఆన్ the outcome, దాని మీద ఉన్నది. అదే దైవత్వం, అంతకంటే ఏమీ లేదు. లేకపోతే మన కాళ్ళ కింద ఉన్న దమ్ము లెక్క మనకు కనిపిస్తూ ఉంటుంది. అది కూడా ఒక నేచరే, మట్టి అయినా, రాయి అయినా, మెటల్ అయినా, ఏదైనా సరే. So what is what is the moral of the story? You start seeing your career, your goal, your perception. మన అవగాహన శక్తి, మనం చూసే ప్రతిదాన్ని దైవత్వంతో చూడండి. You will definitely be successful in your life. ఇది ఎందుకు చెప్తున్నాను అని అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. సో నేను వైజాగ్లో ఆంధ్ర మెడికల్ కాలేజీలో చదువుకునేటప్పుడు నా ఫ్రెండ్ నేను ఒక శనివారం రోజు వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్దామని వెళ్ళాం. వెళుతూ ఉండగా చాలా సేపు అక్కడ ఏదో ఉంటే అడ్రస్, అప్పుడు ఫోన్ ఉండేవి కాదు, ఎక్కడ ఉండారో తెలియదు కాదు, ఏ మైల్ స్టోన్ చెప్పాడు ఇక్కడ అక్కడ అక్కడ అక్కడ. సరే వెళ్తూ ఉన్నాం. వెళ్తూ ఉండగా ఎంతసేపు ఎదిగినా కనపడలేదు. ఒక కొండ మీద ఒక స్లమ్ ఏరియా దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక గుడి కనిపించింది. సరే అని చెప్పి అక్కడ లోపలికి వెళ్ళాము. వెంకటేశ్వర స్వామి, నాకు వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం. సో దీంట్లో ఏమైంది, సో అక్కడ కూర్చున్న తర్వాత నేను మనసులో అనుకున్నాను, ప్రతి శనివారం ఇక్కడికి వస్తాను, ప్రతి శనివారము నీళ్లు తప్పితే ముట్టుకోను. సో ప్రతి శనివారము నేను ఇక్కడికి వస్తాను, కానీ దీక్షతో ఉంటాను, భోజనం చేయకుండా నీళ్లు తా నీళ్లు వరకే ఉంటాను అని చెప్పి నేను ఫైవ్ ఇయర్స్ మెడికల్ కాలేజీలో ఉన్నప్పుడు అనుకున్నాను. సరే మా ఫ్రెండ్ తోటి నేను డిస్కస్ చేశాను, ఇలా అనుకున్నానంటే నేను కూడా అలాగే అనుకున్నాను అని అన్నాడు. ఎవరిద్దరికీ తెలియదు. సో అలాగే ఐదు సంవత్సరాలు నేను ఆ దీక్షతోటి శనివారం రోజు ఏం ముట్టుకోవాలి. సరే ఇదంతా అయిపోయింది. నేను విదేశాలు వెళ్ళాల్సి వచ్చింది. విదేశాల్లో లండన్ వెళ్ళాను. అప్పుడు రెండు వేల సంవత్సరంలో అన్నీ కొత్త కొత్తగా ఉండే, అక్కడ ఏమి దొరికే కాదు, ఇడ్లీ దోశ ఏమీ కనిపించేది, కనిపిస్తే నోర్లంతా అయ్యో దొరకట్లేదా ఫుడ్ అనిపించింది. ఎందుకంటే మనకి ఫ్రీగా దొరికితే దోశ ఇడ్లీ ఇక్కడ తెలియదు. నేను అక్కడ నాలుగు వందల కిలోమీటర్లు కూడా దోశ తినడానికి వెళ్ళాను కార్ వేసుకుని, అలా ఉంటుంది. So effort. So దాంట్లో ఏమైంది, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం కనిపించలేదు. బర్గర్ కింగ్ మెక్డానల్డ్స్కి వెళ్తే చీజ్ బర్గర్ అన్నారు. చీజ్ అంటే మనం చీజ్ అనుకున్నాను, తినేసాను, అది బీఫ్ అయింది. సో ఆ రోజు మనసుకు దృష్టి పట్టింది అని చెప్పి వదిలేస్తాను అన్ని. సో ఆ రోజు నేను రియలైజ్ అయ్యాను, మన ఆలోచన విధానంలో ఉన్నది ఎలా మనం పర్సీవ్ చేసుకోవాలి అనేది. సో వర్త్ఫుల్ యాష్ అని ఎందుకు చెప్తున్నాను అంటే, మీ యొక్క నేచర్ చుట్టూతా ప్రతిదాన్ని అద్భుతంగా చూడండి, ఏది ఉచితంగా తీసుకోవద్దు ఎంతైనా సరే. నాకు చాలామంది, నేను మా పేషెంట్స్కి స్టార్ హోటల్లో ఫుడ్ తెప్పిస్తూ ఉంటాను. తెప్పించినప్పుడు ఆ స్టార్ హోటల్లో అడుగుతారు, సార్ మీరు నెలకి ఇన్ని లక్షలు బిజినెస్ ఇస్తున్నారు, మీకు డిస్కౌంట్ ఇస్తానని. డిస్కౌంట్ ఇవ్వద్దు, నాకు సర్వీస్ ఇవ్వండి చాలు. ఎందుకంటే పేషెంట్కి నేను ఒకసారి భోజనం పెడతానని చెప్పినప్పుడు ఆ పేషెంట్ ఎప్పుడు వస్తుందా అని ఆలోచిస్తారు, ఐదు నిమిషాలు పది నిమిషాలు. సో ఆ మర్యాద పోగొట్టుకోకూడదు. అందుకోసం నేను ఎప్పుడు ఎప్పుడు వెళ్ళినా కానీ నాకు I will never accept anything free in my life. ఎప్పుడు ఏ రోజు కనుక నేను ఏది ఫ్రీగా తీసుకోను, తీసుకోవద్దు కూడా. మీరు కూడా ఎంతో కొంత రూపాయ రెండు రూపాయలు you pay the value. అప్పుడు ఏమంటుందంటే you have given it the so that అది నీ మనసులో క్యారీ చేయదు అనమాట. So that's why I call you worthful ash, because you try to work hard for every penny. మీ జీవితం డిఫరెంట్గా మారుతుంది. ఇది ప్రతిరోజు ఒక కథ నేను పిల్లల కోసం చెప్తాను. సో మన జీవితాలు మారడానికి ఈ బుక్ ఉన్నది, Rich Man's Bikini Poor Man's Gucci అని. దీంట్లో పర్సెప్షన్, ఇద్దరు కట్టుకుంది క్లాతే, డబ్బు లేని అతను వాళ్ళ ఆవిడ చీర నుంచి కింద కట్టుకున్నాడు, డబ్బున్నాడు రెండు లక్షలు పెట్టి కొత్తగా కొనుక్కుని పెద్ద పెద్ద షాపుల్లో అది వేసుకున్నానని చెప్పుకుంటాడు గర్వంగా. ఫోటోలు తీసుకుని యూట్యూబ్లోను Instagram లోను Facebook లోను పెట్టుకుంటాడు. అది వాడి కోసం కాదు, మీ కోసం పెడుతున్నాడు Facebook లో. సో అంతేగాని వాడి డిగ్నిటీని కాపాడుకుంటున్నాడు అనేది ఆలోచించట్లా. So this is all about, this is what I want to try to bring it to you. మన ఆలోచన పర్సెప్షన్లో ఉంటుంది, మన కెరియరు, మన ప్రోగ్రెషను మొత్తం విచిత్రంగాను డిఫరెంట్గా ఉంటుంది. ఈ రోజు నుంచి డిఫరెంట్గా ఆలోచిస్తారు. Thank you very much. Bye.